ఇవాళ దినము లోపల నడికుడే వారి ఇంటి లోపల ఆత్మగల్ల సత్తమ్మ వెళ్ళిపోతే కన్న కొడుకు మల్లేసు, కన్న కొడుకు శ్రీనివాసు ఉండబడికే అయ్యో బావ సత్తమ్మ, అవ్వ మమ్ముల కన్నవే అవ్వో, మా రాత కనుక పోతివే అవ్వా, మమ్ముల కని భూమి మీద చేస్తివి, మా చేత నీకు బుక్కడన్నం బాకి లేదా అవ్వా, ఇయ్యల్లడికి మా చేతి అన్నం నీకు బాకి తీరిందావో అవ్వా, నీ పేరు మీద అవ్వా నీ పేరు మీద ఎల్లడికి నీ కార్యకర్తలు సమాప్తం చేస్తున్నవే అవ్వా, నీ రుణము తీరిపోతున్నది అవ్వా, నీ బాకి తీరిపోతున్నది నా అవ్వ సత్తమ్మ. ఇక అయ్య కొడుకులాలో నేను పోతా ఉన్నా, నా కొడక మల్లేశు, నా కొడక శ్రీనివాసు, నా కొడుకులాలా భూమి మీద నాకు ఇక్కడ ప్రసాదం బాకి లేదు కొడుకో, నేను మంచిగా లేక మంచాల పడితే కోడి చుట్టూ కోడి పిల్లలు తిరిగినట్టు అవ్వ అవ్వ నీకు ఆకలైతందానే అవ్వో, అవ్వ నువ్వు అన్నం తిందువు రావే అవ్వా, అవ్వ పొద్దుశాన పోతున్నది అవ్వా, నువ్వు స్నానం చేస్తూ పోవే అవ్వ, నువ్వు తాగుదు రావే అని నేను మంచిగా లేక మంచాల పడితే బిడ్డలాల కోడి చుట్టూ కోడి పిల్లలు తిరిగినట్టు నా చుట్టూ తిరిగి నన్ను అరుసుకున్నారు కాని కొడుకో, ఆ దేవుడు నన్ను ఓర్వలేదురా, ఆ దేవుడు నన్ను కొండ పోతున్నాడు కొడుకో, మీ నాయన పోయిన చోటికి నేను వెళ్ళిపోతున్నరా కొడుకులాలా.
అయ్య కొడుకులాలో నేను పోతా ఉన్నా. అయ్యయ్యో అరే అయ్యయ్యో
ఇక బిడ్డ రావే బిడ్డో, బిడ్డ రావే బిడ్డ, బిడ్డ సుగుణవ్వా నేను వస్తాయున్నా, నా బాకే బిడ్డో బాకి తీరినాది, నా రుణమే బిడ్డో రుణము తీరినాది, నా బిడ్డ సుగుణవ్వా నేనెళ్ళిపోతున్న కొడుకో, ఏ బిడ్డలకైనా ఆపదచ్చిన నాడు ఆవ ఉండాలంటారు బిడ్డ, బాధ కలిగిన నాడు బాబు ఉండాలంటారు బిడ్డో.
బిడ్డరావే బిడ్డో, బిడ్డరావే బిడ్డ, బిడ్డ సుగుణవా, నేను పోతా ఉన్నా, నా బాగే బిడ్డో, బాగి తీరినది, నా రుణమే బిడ్డో, రుణం తీరినది. అయ్యో
ఆడపిల్లలకు కన్న తండ్రి దూరమైతే సగం సగం బలం పోయినట్టు బిడ్డో, కన్న తల్లి కూడా కాలం చేసిపోతే ఆ తరమే మునిగిపోయినట్టు అంటారు బిడ్డ.
అరే
అన్నదమ్ములు మంచోళ్ళైతే ఆరు నెలలకో ఏడాదికో వచ్చి నా పుట్టినింటి బలగమాని అన్నదమ్ములు చూసుకొని అవగారి బలగాన్ని చూసుకొని పోతారు బిడ్డ. నా బిడ్డ రాలా, అన్న మీద ఉన్న బలం వదిన మీద ఉంటది, వదిన మీద ఉన్న బలం అవ్వ మీద అన్న మీద ఉండదు అవ్వయ్య లెక్క. ఇక నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా.
నేను పోతానున్నా, వెళ్ళిపోతానున్నా.
అందుకే అంటారే, తల్లిదండ్రులు చచ్చిపోతే తల కొరికి పెట్ట కన్న కొడుకులు ఉండాలి, తలాపున గురించి ఎడవ కన్న బిడ్డలు ఉండాలని అంటారు. ఇవాళ దినము లోపల ఆత్మగల్ల సత్తమ్మ వెళ్ళిపోతే ముగ్గురు కొడుకులల్లా చిన్న కొడుకు నరసింహను ఆ తల్లి దాచుకున్నది గాని ఇద్దరు కన్న కొడుకులు కన్న తల్లికి ఈ రోజు తల కొరికి పెట్టి కార్యకర్తలు చేస్తున్నారు. కన్న బిడ్డ సుగుణమ్మ ఉండబడికే ఆ తల్లి మీద పడి కంట నీరు తీస్తున్నదే అమ్మా. అదే విధంగా మన గర్భం లోపల కోడికొక్క కన్న కొడుకున్న లక్ష ఒక్క బిడ్డ ఉన్నా మన.